హాయ్ అండి, welcome to ismart Mahathiraga. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన కొబ్బరి ఉండలు, అదేనండి kobbari louse, ఎంతో సింపుల్గా చేసుకునేలాగా చూపిస్తున్నాను. చూసి ఒకసారి ట్రై చేసి ఇంట్లో అందరికీ చేయండి. దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు చాలా ఉండిపోయాయి. కొన్నేమో కొబ్బరన్నం చేసేసాను, మిగిలిన వాటితో కొబ్బరి ఉండలు చేయాలని అనుకున్నాను అనమాట. దీనికోసం మూడు చిప్పల కొబ్బరిని తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని కోరి చేసుకుంటేనే కొబ్బరి లౌజు చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అలా అవకాశం లేనప్పుడు ఇలా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, ఇలా అయినా బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని రెడీ చేసుకున్న కొబ్బరి తురుమును వేసుకొని బాగా కలుపుకుంటూ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మాడినా టేస్ట్ మారిపోతుంది, చూసుకొని జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. కొబ్బరి నెయ్యిలో వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది కదా, ఎంతమందికి ఆ స్మెల్ అంటే ఇష్టం చెప్పండి? నాకైతే భలే ఇష్టం. సో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే చాలు. మూడు కప్పుల వరకు కొబ్బరి తురుము ఉంటే ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. రెండు స్పూన్ల వరకు వాటర్ వేస్తున్నాను బెల్లం కరగడానికి. బెల్లాన్ని ముందుగా పాకం పట్టైనా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రాసెస్సే చాలా easy అన్నమాట. బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అలాంటి బెల్లాన్ని తీసుకున్నప్పుడు ముందుగా కరిగించి వడకట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం మంచిదే, ఎటువంటి డస్ట్ లేదు, అందుకని డైరెక్ట్గా వేసుకున్నాను. బెల్లం అంతా కరిగి కొబ్బరి కూడా దగ్గరికి పడి లడ్డూ చుట్టుకోవడానికి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు లాస్ట్లో యాలకుల పొడిని వేసుకోవాలి. నాకు ఈ ప్రాసెస్ అంతటికీ ఇరవై నిమిషాలు టైం పట్టింది. కొబ్బరినేమో ఐదు నిమిషాలు ఫ్రై చేసామా, బెల్లం వేసిన తర్వాత ఇంకో పదిహేను నిమిషాల వరకు అయినా ఫ్రై చేసుకున్నామా. కానీ ఈ ప్రాసెస్లో ఎక్కడ మాడకుండా చూసుకోవాలి, అంతేనండి. సింపుల్ ఇన్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ రెసిపీ నచ్చిందా? నచ్చితే please subscribe. Thank you for watching.